चंद्र हिन्मयी लक्ष्मी जा महाभार आर्द्र मुश्किणी मुष्टि सुवर्ण हेम बालिनी सूर्या हिंडमयी लक्ष्मी जाम महादो लक्ष्मी मन प्रका य

రమణ రమణ తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున రామచంద్ర స్వామి వారికి అపూర్వమైనటువంటి బంగారు కాసుల మాలిక సమర్పణం చేస్తూ ఉన్నారు సీతామ్మ వారికి సువర్ణ ఆభరణాన్ని ప్రదానం చేస్తూ ఉన్నారు చిరు నగవులు చాలమ్మా వేరు నగలు ఏలమ్మా అన్నారు బంగారు బొమ్మకు సీతమ్మ తల్లికి వేరు నగలు ఏలమ్మా అన్నారు అంటే ఎప్పుడూ కూడా బంగారు వనలో ఉండేటువంటి సీతమ్మపై ఆమె ఎదనుండేటువంటి మహామాంగల్యములు దివ్య తేజస్సుతో విరాజులుతూ ఉంటే మిగతా బంగారు ఆభరణాలు ద్వాదశ ఆభరణాలు అన్నీ కూడా ఆమె శరీర ఛాయతో కలిసిపోయాయిట అంత గొప్పదైనటువంటి హిరణ్యవర్ణం హరిణీ ఆ తల్లికి కళ్యాణ కల్పవల్లికి వీధి వెలుగుకు పలుకుతేనెల తల్లికి ఆనందకర కర్పూర నీరాజనాలు ఎత్తుతూ ఉన్నారు ಆಂಜನೆ ವರದ ಗೋವಿಂದ ವರದ ಗೋವಿಂದೃಪ್ ವಿಭೀಷಣ ವರದ ಗೋವಿಂದ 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 ಗೋವಿಂದೇ ಸಪ ಶ್ರೇ ರಾಮ ದಕ್ಷಿಣ ಪ್ರಗ್ರಹೇ सत्यमशीमहे शो नापमन्नस्य यश